సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి సహకారంతో 40 సంవత్సరాలుగా గ్రామంలో సుదీర్ఘ సమస్య పరిష్కారమైందని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం లింగాయపాలెం అరుంధతివాడలో ఉన్న పాడుబడిపోయిన దొరువు పూడ్చివేత పనులను సతీష్ నాయుడు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో నిరుపయోగంగా ఉండి నివాసాలకు దగ్గరగా ఉన్న దొరువును పూడ్చివేయాలని ఎన్నికల ప్రచార సమయంలో గ్రామస్తులు సోమిరెడ్డి శృతిరెడ్డి దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. వర్షాకాలంలో దొరువులో నీరు నిలిచిపోవడం వల్ల విషసర్పాలు, గ్రామంలోని చెత్తా చెదారం నిలిచిపోవడంతో నానా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో దొరువును పూడ్చివేసి పార్కు నిర్మించేలా ఎమ్మెల్యే సోమిరెడ్డి సూచించడంతో పనులు ప్రారంభించామని చెప్పారు. మరమ్మతుల అనంతరం చదును చేసి పిల్లలు, పెద్దలు ఆహ్లాదంగా గడిపేందుకు వీలుగా ఓ మినీ పార్కును ఈ ప్రదేశంలో ఏర్పాటు చేయనున్నట్లు సతీష్ నాయుడు చెప్పారు. సుదీర్ఘకాలంగా ఉన్న సమస్య పరిష్కారం అవుతున్న నేపథ్యంలో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లాల గాంధీ, పల్లాల బాబు, నాటారి నాగేంద్రబాబు తదితరులు ఉన్నారు.
ఈరోజు దొరువు పూడిత కార్యక్రమం మా బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీకి సంబంధించి లింగాపాలెం హ్యామ్లెట్కి దగ్గరలో ఉన్న అరుంధతివాడ. ఈ అరుంధతివాడ గత 40-45 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. వీరికి ప్రధాన సమస్య ఈ దొరువు. గత 40 సంవత్సరాల నుంచి ఈ దొరువు అనేక ఇబ్బందులుగా వీళ్ళకి గురి చేస్తున్నది. ఎలాగంటే ఏదైనా కలేబరాలు కానీ ఏదైనా చెత్త కానీ ఇది ఒక డంపింగ్ యార్డ్ లాగా చేసేసి ఇది ఉపయోగం కంటే నిరుపయోగంగానే దీన్ని మార్చేసి ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తున్నారు తప్ప అందులో ఊరికి స్టార్టింగ్లోనే దొరువు ఉండడం వీళ్ళు ఒక అరిష్టంగా ఫీల్ అవుతున్నారు. జంతు కళేబరాలు ఏదైనా సరే ఇక్కడే అన్ని డంప్ చేసేస్తున్నారు. దీనివల్ల వీళ్ళు తీవ్ర అనారోగ్య సమస్యలు, పురుగు బెడద ఇబ్బంది పడుతున్నారు, పాముల సమస్యలు ఉన్నాయి. వర్షాకాలం అయితే మరీ దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ దొరువు నిండా నీళ్ళు వచ్చేస్తాయి. ఈ దొరువు నిండా నీళ్ళు రావడంతో పాటు ఈ దొరువులో ఉన్న నీళ్లు ఈ ఊర్లోకి ఫ్లో అయిపోతున్నాయి. ఈ ఫ్లో అవడం వల్ల చిన్నపిల్లలు, మధ్య ముసలి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ఈ దొరువులో చిన్నపిల్లలు పడడం, పాములు బెడద రావడం, వీళ్ళు చాలా ఇబ్బందిగా గురి కావడం వల్ల వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ దొరువు పూడ్చడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీనికి ఎలక్షన్కి ముందు మేము దీనికి హామీ ఇచ్చాము, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ దొరువు పూడ్చే మార్గం చేస్తానని. దానికి తగినట్టుగానే మా సర్వేపల్లి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మా మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున గారి ఆదేశాలతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ దొరువు పూడికి సంబంధించి ఈ మధ్య మా ఎమ్మెల్యే గారు బ్రహ్మదేవ పర్యటన చేసినప్పుడు ఆ సమయంలో సార్కి రిప్రజెంటేషన్ ఇవ్వడం, మా రాజగోపాల్ రెడ్డి గారికి కూడా దీని గురించి ప్రస్తావించడం, దానికి తగినట్టుగా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేయమని చెప్పడం, దీని క్లీనింగ్కి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. దానికి తగినట్టుగా ఈరోజు ఈ పని మంచి రోజు కాబట్టి ఈరోజు స్టార్ట్ చేసి ఈ జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాము. దీనివల్ల ఫస్ట్ ఇది క్లీన్ అవుతుంది. ఇది క్లీన్ అవడంతో పాటు ఒక తొందరలో దీన్ని దొరువు పూడిత కార్యక్రమం ఏర్పాటు చేసేసి నీట్గా పూర్తి చేసి మట్టితో ఇది ఒక చిన్న పార్కు లాగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఉపయోగపడేలాగా ఒక పార్కు లాగా ఏర్పాటు చేసి గ్రామానికి మార్గనిర్దేశంగా ఉంటుందని, ఆహ్లాదకరంగా ఉంటుందని మేము దీనికి తగినట్టుగా కృషి చేస్తామని మా బ్రహ్మజయ పంచాయతీ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు విన్నవిస్తున్నాము. Thank you.
Kandukuri family shopping mall లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.